Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఉదయాన్నే దేవుని మాటలు విందాము, దేవుడు నాతో ఏం మాట్లాడతాడో అని దేవుని వాక్యము దగ్గరకు చేరివచ్చిన నా ప్రియ సహోదరులారా, దేవుడు మీకు తగినంత కృపను, ఆయన ధైర్యాన్ని మీకు దయచేయునుగాక. మన క్రైస్తవ జీవితం ముందుకు వెళ్తూ ఉంటుండగా ఎన్నో పరిస్థితులు, విపత్తులు మన జీవితంలో వస్తూ ఉంటాయి. అర్థమైందా? సపోజ్ యోబు కుటుంబం, యోబు తనకున్న ఆస్తి, తనకున్న సమస్తం అంతా కోల్పోయాడు, తన బిడ్డలను. అప్పుడు ధైర్యం ఉండదు చెప్పండి? ధైర్యం ఉండదు. ఇక ఎంతోమంది అంటారు, నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టించలేదా అంటారు. కాబట్టి దేవుడే మనల్ని ధైర్యపరుస్తాడు. ఒకటే మనము ఆధారపడాల్సింది, ఆనుకోవాల్సింది ఈ ఉన్నటువంటి వనరుల మీద, వసతుల మీద, మనుషుల మీద కాదు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, వీటి మీద మనం ఆనుకోవడానికి వీలు లేదు. దేవుని మీదనే ఆనుకోవాలి. ఎందుకంటే భక్తి మనకు ధైర్యాన్ని ఇస్తుంది. సామెతలు 14:26లో కూడా భయభక్తులు బహుధైర్యాన్ని పుట్టిస్తుంది అనమాట. భయభక్తులు కలిగి ఉన్న వ్యక్తికి బహుధైర్యం ఉంటుంది. నా ప్రభు కోసం నేను బ్రతుకుతున్నాను, నేను జీవిస్తున్నాను, ఆయనే నా సమస్తం. బైబిల్లో దేవుడు ధైర్యపరిచిన సందర్భాలు ఎన్నో. దేవుడు ఎంతమందినో ధైర్యపరిచాడు. ఎంతోమందిని ధైర్యపరిచిన దేవుడు ఈరోజు నిన్ను కూడా ధైర్యపరుస్తున్నాడు. ధైర్యాన్ని విడిచిపెట్టద్దు. ధైర్యంగా ఉండని యెహోషువను ధైర్యపరిచిన దేవుడు, ఎందుకంటే ఎంతో పని ఉంది, ఎంతో పని ఉంది. ధైర్యంగా ఉండని సొలొమోను ధైర్యపరిచిన దేవుడు. ఇలా బైబిల్ గ్రంథంలో నేను ఒక సందర్భాన్ని చదువుతాను. ఒక సందర్భాన్ని దినవృత్తాంతం 2వ గ్రంథం 32వ అధ్యాయం 7వ వచనంలో అష్షూరు రాజు సన్హెరీబు ఎంతగానో విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉండగా, ఇక మిమ్మల్ని ఎంతోమంది యుద్ధం చేశాం, ఇక మీరు కూడా అయిపోతారని ఇశ్రాయేలుతో పగల్బాలు పలుకుతూ వారిని బలహీనపరుస్తూ ఉండగా నేను ఆ మాట చదువుతాను. దినవృత్తాంతం 2వ గ్రంథం 32వ అధ్యాయము. నేను ఈ మాట మీకు చెప్పాలని ఆశపడుతున్నాను.
32వ అధ్యాయము 7వ వచనాన్ని నేను చదువుతున్నాను, కొంచెం జాగ్రత్తగా ఆలకించండి. 32వ 7, మీరు దిగులు పడకుడి, ధైర్యం విడవకుడి, అష్షూరు రాజుకైనను అతనితోనున్న సైన్యమంతటికైనను మీరు భయపడవద్దు, విస్మయం పొందవద్దు. అతనికి కలిగి ఉన్న సహాయం కంటే ఎక్కువైన సహాయం మనకు కలదు. అతడు ఎన్ని మాట్లాడినా ఎంతమందినైనా జయించి ఉండొచ్చేమో కానీ, అర్థమైందా? అతనికి మీరు భయపడద్దు, ధైర్యంగా ఉండండి. అంటే దేవుడు ధైర్యపరిచిన సందర్భాలు ఈ బైబిల్లో ఎన్నెన్నో ఎన్నెన్నో. ధైర్యంగా ఉండమని చెప్తున్నాడు. శత్రువు ఎంత ఏం చేసినా ధైర్యాన్ని విడిచిపెట్టద్దు. అపొస్తలుడైన పౌలు ప్రాణం పోయేంత వరకు కూడా ధైర్యాన్ని విడిచిపెట్టలేదు. ఎంత నలిగిపోయాడో, ఎంత అరిగిపోయాడో. అయ్యో, ఒకవైపు ప్రాణం పోతుందన్న ఆ అపోస్తల కార్యం 27వ అధ్యాయంలో ప్రాణం పోతుంది, సముద్రంలో ఉన్నారు, బ్రతుకుదామన్న ఆశ లేదు, అప్పుడు కూడా ధైర్యపరుస్తున్నాడే. ఇదేమి గుండె ఇది? అంటే దేవుడు మాట్లాడుతున్నాడు, మీ తల వెంట్రుకల్లో ఒకదానికైనా నష్టం కలగదు, నేనున్నాను పౌలు, నేనున్నాను, నీతో ఉన్నవారందరూ నీకు కలిగి ఉంటారు, వాళ్ళకేం కాదు. అందుకే చాలా ధైర్యపరిచాడు పౌలు గారు. చూడండి, ఇప్పుడు మనం ఒక చిన్న సమస్య రాగానే ఎంత కృంగిపోతామో, ఎంతంటే ఇక చెప్పలేనంత కృంగిపోతాం. 22వ వచనం చదువుతున్నాను వినండి. ఇప్పుడైనను ధైర్యం తెచ్చుకొని మిమ్మల్ని వేడుకొనుచున్నాను, వాడికే గాని మీలో ఎవని ప్రాణమునకు హాని కలగదు. వింటున్నారా? అంటే అందరూ ధైర్యం, ఇంక అయిపోయింది చనిపోతాం, ఇంక అయిపోయింది చనిపోతాం అన్న ఆలోచనకు వచ్చేసారు. అయ్యా మీకు ఏమి కాదు, ఓడకు కానీ మీకు కానీ ఏమి కాదు చెప్తున్నాడు. ఎందుకంటే గడిచిన రాత్రి నేను ఎవరిని సేవిస్తున్నాను, ఏ దేవుని పూజిస్తున్నాను, ఆ దేవుడు నా యొద్ద నిలిచి సౌలా భయపడకుము, నువ్వు కైసరు యొద్ద నిలబడాల్సి ఉంది అని చెప్పాడంట. ఏం కాదు, నీతో ఉన్నవాడిని నీకు అనుగ్రహిస్తాను, ధైర్యంగా ఉండు. ఈ భూమి మీద దేవుడు మాత్రమే మనల్ని ధైర్యపరచగలడు. ఏ పరిస్థితులను వెళ్తున్నా, తుఫాన్ లాంటి సమస్యలు ఎన్నో, ఈరోజు చాలామంది ఎంతోమంది ధైర్యము చెడి బలహీనులై చనిపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. తమ్ముడు, ఈ వాక్యం వింటున్న నువ్వు ఎవరైనా పర్లేదు, నువ్వు ముస్లిం కావచ్చు, హిందువు కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ఎవరైతే ఏముంది, ధైర్యం లేక ఏమి చేయాలో అర్థం కాక దిక్కుతోచని పరిస్థితుల్లో నువ్వు ఉంటే ఒక్క చిన్న ప్రార్థన చేయి. యేసు ప్రభువా, నన్ను ధైర్యపరచు, నన్ను ఆదరించు, యేసుప్రభు పౌలు గారిని ఆదరించాడు, ధైర్యపరిచాడు. నా ప్రియ సహోదరులారా, 25వ వచనం, కాబట్టి అయ్యలారా ధైర్యం తెచ్చుకొనుడి, నాతో దూత చెప్పిన ప్రకారం జరుగునని నేను నమ్ముచున్నాను. 36వ వచనంలో కూడా నేను చదువుతున్నాను. ఎంత అద్భుతమైన, అప్పుడందరూ ధైర్యం తెచ్చుకుని ఆహారము పుచ్చుకునేది. ఒక్కడు ఇంతమందిని ధైర్యపరుస్తున్నాడే. ఏమండి, ప్రాణాలు పోతున్నాయన్నా కానీ ఆ దేవుని మీద ఎంత నమ్మకం. మనకు ఏది చిన్న జరిగితే చాలు, చీమ కుడితే చాలు, అబ్బంగా ఏమైపోద్ది ఏమైపోద్దు, ఎంత భయమో. ప్రాణాలు పోతున్నాయి మీదకి వస్తున్నప్పటికీ కూడా ఎంత ధైర్యం, నా దేవుడు ఉన్నాడు. ఎంత ప్రశాంతత, నా దేవుడు నన్ను కాపాడతాడు. ఎంత ప్రశాంతత, నా దేవుడు నా రుణాలు తీర్చగలడు, నన్ను ఆదరించగలడు, నన్ను ముందుకు తీసుకెళ్ళగలడు, నా కన్నీరు తుడవగలడు. ఈరోజు చాలామంది తల్లులు భర్తలు కోల్పోయారు. అమ్మా, భర్తలు కోల్పోయినంత మాత్రాన అధైర్యపడద్దమ్మా, దేవుడు ఉన్నాడు మీకు. ఈ మధ్య ఒక దైవజనుడు చనిపోయాడండి. ఒక దైవజనుడు చనిపోయాడు. ఆయనకి ఇద్దరు పిల్లలు, పొట్టిగా ఉంటాడు, అంగవైకల్యం, దేవుని సేవ చేశాడు. ఆయన హార్ట్ స్ట్రోక్ ద్వారా చనిపోయాడు. ఆ కుటుంబాన్ని ఎంతమంది, ఆమె అనుకుంది, ఆయన చనిపోయి ఆ పార్థివ దేహం మీద పడి ఏడుస్తూ, ఇంక నా పని అయిపోయింది, ఈ భూమి మీద నేను బ్రతకలేను, ఈ పిల్లలు నా వల్ల కాదు అని వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తున్నప్పుడు ఎంతోమంది వారి హృదయాలు కరిగిపోయినాయి. ఒకటి చెప్తున్నాను, ఒకవేళ భర్త విడిచిపెట్టచ్చేమో ఈ భూమి మీద నుంచి పరలోకం పోయినాడు. అయితే ఎన్ని కుటుంబాలు వాళ్ళు ఆదరించారంటే నేను ఆశ్చర్యపోయాను. ఎక్కడెక్కడో దేశ విదేశాల్లో ఉన్న ప్రజలు ఎంతమంది వారిని ఆదుకున్నారంటే నేను అనుకున్నాను, ఇది కదరా క్రైస్తవ్యం అంటే. ఆ కుటుంబాన్ని ఎంత చాలామంది శవాల దగ్గర చిల్లరేరుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు సాయం చేసేవాళ్ళు లేరు. ఒక బర్రెల కార్యక్రమానికి నేను వెళ్ళాను. వెళ్తే ఆ కార్యక్రమంలో ఒక సేవకుడు వచ్చాడు. ఆయన అంటున్నాడు, తమ్ముడు అక్కడ ఏం చేశారు మా కోసం? ఆడవాళ్ళు అబ్బాయిని పోగొట్టుకొని ఏడుస్తుంటే ఏం చేశారు మా కోసం? ఏం చేసి పెట్టాలి నీ కోసం? ఇలాంటి దౌర్భాగ్యులు కూడా ఉన్నారు భూమి మీద. వాళ్ళు కష్టములో కన్నీటిలో యవనస్తుడైన బిడ్డను పోగొట్టుకొని ఏడుస్తూ ధైర్యం చెడి బాధపడుతుంటే వచ్చి ఆదరించి వాళ్ళకేదైనా తినిపించాల్సింది పోయి మాకేం పెడతారు?
కొంతమంది ఆ కుటుంబం చనిపోతే వెళ్తారు సేవకులు, మరి ఎవరైనా ఆడివే కానుకలు అడుగుతారు. ఇదేం దౌర్భాగ్యమైన జీవితం. వాళ్ళు కష్టంలో ఉన్నప్పుడు, పేదవారైనప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారిని ఆదరించాల్సింది పోయి, నిజంగా ఎంతమంది సేవకులు, పాస్టర్స్ వెళ్ళి ఆ కుటుంబాన్ని ఆదరించారంటే వాళ్ళకు తోచిన సహాయం కూడా చేశారు. ఇదండి నిజమైన క్రైస్తవ జీవితం. వాళ్ళకు తోచిన సహాయం కూడా చేశారు. కాబట్టి దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. ప్రభువు నాకు సహాయుడు, ఆయన నన్ను విడిచిపెట్టేవాడు కాదని అన్న మంచి ధైర్యముతో మనం చెప్పగలగాలి. ప్రభు నాకు సహాయుడు. కాబట్టి నా ప్రియ సహోదరులారా, అలా దేవుడు ఎంతో మందిని ధైర్యపరిచాడు. దావీదు కూడా సమూయేలు మొదటి గ్రంథం 30వ అధ్యాయంలో తన దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఇంకా ఆయనకు ధైర్యం ఏం లేదు. తన దేవుడు తప్ప వేరొక ధైర్యం ఏమీ లేదు. ఈ భూమి మీద దేవుడు ఎక్కువైన సహాయము దేవుని ద్వారా మనం పొందగలం. ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, ఇక్కట్లు, ధైర్యంగా ఉంటే దానికి బహుమానం చాలా ఉంది. ధైర్యాన్ని విడిచిపెట్టద్దు. సేవ చేసే వ్యక్తులు కావచ్చు, సేవలు ఎన్నో ఇబ్బందులు, ఆటుపోట్లు, శత్రువు దాడులు, మరి ఒకవేళ కుటుంబాల్లో తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలు ఉండొచ్చు, భార్యలు ఉండొచ్చు, భర్తలను కోల్పోయిన భార్యలు ఉండొచ్చు, మరి ఎన్నో ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయిన వారు ఉండొచ్చు. మరి ఏ స్థితిలో ఉండి ధైర్యాన్ని కోల్పోతున్నావో, తన భార్య పిల్లలు పోగొట్టుకొని ఎంతగానో ఏడ్చాడు దావీదు గారు. అందరూ వచ్చి రాళ్ళతో చంపడానికి వచ్చారు. ఇక అయిపోయినట్టే, జీవితం ఇంకేం లేదు, ముగింపుకు వచ్చినట్టు అన్నట్టు అయిపోయింది. దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. తన వారందరినీ పోగొట్టుకుని తన వారందరినీ తిరిగి కాపాడుకోవడానికి ముందుకొచ్చాడు. తన దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఎందుకంటే నా దేవుడు నన్ను విడిచిపెట్టేవాడు కాదు. ఏ పరిస్థితిలోనైనా, ఎలాంటి కష్టంలోనైనా. రెండో దినవృత్తాంతం రెండో గ్రంథం 15వ అధ్యాయము 7వ వచనంలో ధైర్యం వహించుడి, దేవుడు మీ కార్యాన్ని, బలహీనులు కావద్దు, మీ కార్యాన్ని సఫలం చేస్తాడు. మేలు చేయడానికి దేవుడు మీతో ఉన్నాడు, ధైర్యంగా ఉండండి. దినవృత్తాంతములు 19 11వ వచనం. నా ప్రియ సహోదరులారా, ధైర్యముగా. అందుకే సువార్తల్లో యేసుప్రభు చేసిన అద్భుతాలు చాలా సందర్భాలు ధైర్యంగా ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండని చెప్పిన సందర్భాలు ఎన్నో. అయితే ఒక చిన్న మాట చెప్తున్నాను, మనకు ఒక ధైర్యం ఉంది, మన ప్రభు ఉన్నాడు, ఆయనే మన ధైర్యం. ఆయన చిత్తానుసారంగా మనం ఏదడిగినా సమయోచితమైన సహాయం కొరకు ఆయన కృపాసనత్వం వెళ్ళినా మనకిస్తాడు అన్న ధైర్యం ఉంది. మనల్ని మన కుటుంబాలు ఆయన విడిచిపెట్టేవాడు కాదు. ధైర్యంగా ఉండండి, ప్రభువే మనకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. మీరు ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి స్తుతిస్తూ, మా ప్రియులు ఎవరు ఏ ఇబ్బందుల్లో, ఏ కష్టంలో, ఏ నష్టంలో ఉన్నారో వారిని మీరే ఆదుకోమని, వారికి మీరు సహాయం చేయమని, ధైర్యాన్ని విడిచిపెట్టకుండా చక్కగా ముందుకెళ్తూ సహాయం చేయమని యేసు ప్రభునామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.